ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము కూడా ఆనందంగా అష్టైశ్వర ఆరోగ్యాలతో సిరి సంపదలతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. మనము ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ వివరణము వింటూ ఉన్నాం. లలితా సహస్రనామంలోని ప్రతి నామానికి కూడా అర్థం తెలుసుకుని పారాయణ అయితే చేస్తూ ఉన్నాము. అయితే ప్రతి నామానికి కూడా అర్థం తెలుసుకుని పారాయణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములు కలుగుతాయి. అయితే అమ్మవారి యొక్క స్వరూపం కూడా తెలుస్తుంది. భావన మాత్రం చేత అమ్మవారిని మనము ఏదో చదువుతున్నాములే, ఏదో చేస్తున్నాములే అనే కాకుండా అమ్మవారిని మనసులో పెట్టుకుని మనము ప్రతి నామానికి అర్థం తెలుసుకుని పారాయణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే మనం ఇంతవరకు 530 నామాల వరకు అర్థాలైతే విని ఉన్నాం కదా. ఇవాళ 531 నామం నుంచి అయితే మనము విందాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఏలాల్లో పెట్టుకోండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఓం శ్రీ మాత్రే నమః. 531 నామము శుక్ల సంస్థిత. ఇది 5 అక్షరాల నామము. ఈ నామం తమకు నమస్కరించేటప్పుడు శుక్ల సంస్థితాయే నమః అని చెప్పాలి. శుక్ల అంటే శుక్ల ధాతువును, సంస్థిత అంటే చక్కగా ఆశ్రయించి ఉండునది అని అర్థం. సహస్రార కమలాధిష్టాన దేవత శుక్ల ధాతువును ఆశ్రయించి ఉంటుంది. శుక్రం అంటే జీవు యొక్క సారాంశము. అందుకే ఇది సప్తధాతువుల్లో చివరగా చెప్పబడింది. దీని మించిన విలువైన ధాతువు మరొకటి లేదనమాట. శుక్ర బిందువుల్లోనే రాబోయే జీవి యొక్క సర్వలక్షణాలు, రూపగణ విశేషాలు అన్ని సూక్ష్మంగా ఇమిడి ఉంటాయి. అందుచేతనే స్వర్ణ వర్ణోపశోభిత అనే నామము సూచించే లక్షణాలను ఈ శుక్ల సంస్థిత అనే నామము ధృవపరుస్తుందనమాట. శుక్రం అన్నప్పుడు చెప్పే వివరాలు శ్రోణిత పదానికి కూడా వర్తిస్తాయి. తెలుపు రంగులోనే అన్ని వర్ణాలు ఇమిడి ఉన్నాయనే విజ్ఞాన శాస్త్ర సత్యం కూడా ఈ నామ విశిష్టతను ధృవపరుస్తుంది. అయితే శుక్ల ధాతువును చక్కగా ఆశ్రయించి ఉండునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 532 నామము సర్వతోముఖి. ఇది 5 అక్షరాల నామం. ఈ నామం తమకు నమస్కరించేటప్పుడు సర్వతోముఖ్యే నమః అని చెప్పాలి. సర్వతః అంటే అన్ని వైపులా, అంతటా, అనంతమైన అని అర్థం. ముఖి అంటే తన ముఖములతో నిండి ఉండునది అని అర్థం. పరమాత్మను గాని పరమేశ్వరునికి గాని వర్ణిస్తున్నప్పుడు తప్పకుండా ఉపయోగించే విశేషణ పదాలు రెండు ఉన్నాయి. అవి ఏంటంటే సర్వ, సహస్ర.
సహస్ర అనే పేరు తలలకు, కళ్ళకు, పదాలకు కూడా వర్తిస్తుంది. అందుకే విష్ణు సహస్రనామాల్లోను, శివ సహస్రనామాల్లోను, ఈ లలితా సహస్రనామ స్తోత్రంలోను ఈ సహస్ర శీర్ష, సహస్రాక్షి, సహస్రపాత్ ఈ నామాలు తప్పకుండా వస్తాయి. సహస్రపదానికి ఎన్నైనా అనే అర్థాన్ని చెప్పుకోవాలి. ఈ సహస్రపదానికి సరిపోయే రేఖాగణితాత్మక సంకేతము నేను చూపిస్తాను చూడండి. అదేంటంటే అది రౌండ్ గా ఉంటుందన్నమాట. ఒక మీకు పక్కన పట్ట వేసి చూపిస్తాను చూడండి. అదేంటంటే మనము ఈ సంకేతం గురించి ద్వితీయ భాగంలో 282, 283, 284 నామాల వివరణలో మనం పూర్తిగా విన్నాం. అమ్మవారి ఈ నామాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు విశ్వంలోని సర్వజీవుల ముఖాలు ఈ అమ్మవారి ముఖాలుగాను, సర్వజీవుల కన్నులు అమ్మవారి కన్నులుగాను, సర్వజీవుల పాదాలు అమ్మవారి పాదాలుగాను దర్శించి సమన్వయము చేసుకోవాలి. అంటే సర్వజీవులతో విస్తరించి ఉన్న ఈ విశ్వము అమ్మవారి స్వరూపంగా సమన్వయించుకోవాలన్నమాట. గర్భస్థ జీవుని పరంగా 7వ మాసంలో జీవుడు పిండంలోకి ప్రవేశిస్తాడని సహస్రదళ పద్మస్థ నామంలో చెప్పడము జరిగింది. నివసించడానికి అవసరమయ్యే ఏర్పాట్లన్నీ పూర్తయిన తర్వాతనే గృహస్థు తన కట్టుకున్న గృహంలోకి గృహ ప్రవేశము చేస్తాడు అని చెప్పుకునే విధంగా ఈ స్థితిలోని గర్భస్థ పిండంలోనికి జీవుడు ప్రవేశిస్తాడనేది అర్థము చేసుకోవాలన్నమాట. సర్వతోముఖమైన జ్ఞాన సముపార్జనకు అవసరమైన బీజాలన్నీ కూడా జీవికి ఈ స్థితిలోనే ఉన్నప్పుడు ఏర్పాటు అవుతాయన్నమాట. ఇటువంటి అవకాశం మరి ఏ ఇతర జీవికి ఉండదు. సర్వతోముఖమైన ఏర్పాట్లతో ఉండునది, అనేక ముఖములు కలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత నామం 533 నామము సర్వోదన ప్రీత చిత్త. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు సర్వోదన ప్రీత చిత్తాయే నమః అని మనము నమస్కరించుకోవాలి అని చెప్పుకోవాలి. సర్వ అంటే అన్ని విధములైన, ఔదన అంటే ఆహారములను, ప్రీత చిత్త అంటే ఇష్టపడునది అని అర్థం. సహస్రార కమలాధిష్టాన దేవత అయిన యశస్వినికి అన్ని రకాల ఆహారాలైనా ఇష్టమే, అన్నింటినీ మహాప్రీతికరంగా స్వీకరిస్తుంది. ఇది స్వచ్ఛమైన రుచికి సంబంధించిన స్థితి అన్నమాట. జీవుని భౌతికావృద్ధికి తోడ్పడేది ఆహారం కాబట్టి అన్నమో బ్రహ్మేతి విజానాత్ అని తైత్తిరీయంలో అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావించమని చెప్పబడింది. అంతేకాదు, అన్నం ననింద్యాత్, అన్నాన్ని నిందించవద్దు అని అన్నంన పరీక్షిత, అన్నాన్ని పారేయవద్దు, దొంగిలించవద్దు అని అన్నము బహుగుర్విత, అన్నాన్ని సమృద్ధిగా పండించు, తర్వాత తయారు చెయ్యి అని కూడా చెప్పబడింది. అయితే పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆహార శరీర పోషణకు ఉపకరించేది కాబట్టి అన్ని రకాల ఆహారాలు గ్రాహ్యములే. అయితే ఎన్నో రకాల స్థాయిల్లోని వారు ఎన్నో రకాలైన ఆహారాలను అమ్మవారికి నైవేద్యం భక్తితో పెడతారు. అమ్మవారు వాటిని అన్నిటినీ స్వీకరిస్తుంది. భక్త కన్నప్ప పెట్టిన ఎంగిలి మాంసము తిన్నాడు శివుడు కదా, శబరి పెట్టిన ఎంగిలి పళ్ళను శ్రీరాముడు తిన్నాడు కదా. అలాగే ప్రపంచంలోని అన్ని జాతుల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్ణాల వారు, అన్ని వర్గాల వారు అమ్మవారి బిడ్డలే కాబట్టి వారి వారి ఆహారాన్ని అమ్మవారు ప్రియంగానే స్వీకరిస్తుంది. అలాగే మనకు నచ్చేవి, మనం తినేవి, మనం ఇష్టపడేవి అమ్మవారికి ఎలా నైవేద్యం పెడతామో అలాగే వివిధ జాతుల వారు కూడా వారి వారి పద్ధతుల్లో ఇష్టపడే ఆహారాన్ని నైవేద్యం పెడతారు అనే సామరస్య భావన రావాలి. ఇది ఆనందమయ కోశానికి సంబంధించిన స్థితి అన్నమాట. ఇష్ట ఇష్టాలు అనే నియమాలకు అతీతంగా ఉండే స్థితి కాబట్టి అమ్మవారు అన్నింటినీ ఇష్టంగానే స్వీకరిస్తుంది. అన్నప్రాసన జరిగిన తర్వాత పాలు అన్నము, అన్నం నెయ్యి అన్నం, నెయ్యి అన్నము, తర్వాత బెల్లం అన్నము, పెరుగన్నము, పప్పు అన్నము, హరిద్రాన్నము అయిన తర్వాత ఇక మనం తినే అన్ని రకాల పదార్థాలు కూడా పెట్టడం ప్రారంభించవచ్చు అనే సూచన ఈ నామంలో ఉందన్నమాట. అన్ని రకముల ఆహారమును ప్రీతితో స్వీకరించునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది నామము 534వ నామము యాకిన్యంబా స్వరూపిణి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు యాకిన్యంబా స్వరూపిణ్యే నమః అని చెప్పాలి. యాకిని అంటే యాకిని అని పేరు గల దేవత యొక్క అని అర్థం. స్వరూపిణి అంటే స్వరూపంలో ఉండునది అని అర్థం. సహస్రార కమలాధిష్టాన దేవత పేరు యాకిని. ఈ దేవతను ఉద్దేశించి చేసే బీజ కీలక న్యాస మంత్రాదులన్నీ యాకార సంబంధంగా ఉంటాయని యాకిని పేరులోని మొదటి అక్షరాన్ని యా సూచిస్తుంది. సహస్రదళ పద్మస్థ అనే నామము దగ్గరుండి ప్రస్తుత నామం దాకా చెప్పిన వివరాలన్నీ మనము ఈ ధ్యాన శ్లోకంతో గుర్తుపెట్టుకోవచ్చు. ఆ ధ్యానం ఏంటంటే, ముండవ్యో మస్త పద్మే దశశత దళకే కర్ణికా చంద్ర సంస్థాం రేతోనిష్టాం రేతోనిష్టాం సమస్తాయుధ కలితకరాం సర్వతో వక్త్ర పద్మాం ఆదిక్షాంతర్ణ శక్తి ప్రకట పరివృతాం స్వర్ణవర్ణాం భవానీం స్వర్ణార్ణ సక్త చిత్తం సర్వార్ణ సక్త చిత్తం పరశివ రసికాం యాకినీం భావయామహ. యాకినీ దేవతా స్వరూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 535 నామము స్వాహ. ఇది 2 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు స్వాహ ఏ నమః అని చెప్పాలి. సు ప్లస్ హ స్వాహ. చక్కగా ఆహ్వానించుట లేదా స్వాగతము పలుకుట. దేవతలకు సమర్పించే హవిస్సును హోమగుండలో వేసేటప్పుడు ఏ దేవతను ఉద్దేశించి సమర్పిస్తామో ఆ దేవతను కొరకు అని చెప్పుచు అటుపైన స్వాహ అని కూడా అనాలి. మీరు ఎప్పుడైనా హోమాలు చేసేటప్పుడు చూస్తే స్వాహ అని అంటూ ఉంటారు లాస్ట్ లో. ఉదాహరణకు ఇంద్రుని సమర్పించేటప్పుడు ఇంద్రాయ స్వాహ, ఇంద్రాయదం నమ, ఇంద్రాయ ఇదం నమ మమ అంటారు. ఈ సమర్పించు ద్రవ్యం ఇంద్రుని కొరకు, అందులకు ఇంద్రుని ఆహ్వానించుచున్నాను, ఇది ఇంద్రునికే చెల్లును అని నాది కాదు అని అర్థం. అని ఈ రెండు వాక్యములు మంత్రమునకు అర్థం. అంటే స్వాహ అనేది దేవతాహ విర్ధాన వాచకమన్నమాట. అగ్నిరూపుడైన ఈశ్వరునికి దోహదపడ పరమేశ్వరి అంశ రూపమే స్వాహ. స్వాహంతు దక్షిణే పార్శ్వే అంటే అగ్నికి ఈమె కుడివైపు ఉండేది. ఈ స్వాహాదేవి పూర్తిగా తేజస్వరూపిణి అన్నమాట. ఈశ్వర స్వాహాలకు సంబంధించిన వాడే కుమారస్వామి. కుమారస్వామి అగ్నిపుత్రుడనే పురాణ కథలో రహస్యం ఇదే అన్నమాట. ఈ విషయాన్ని చెప్తున్నారు శ్లోక రూపంలో. స్వాహ వహ్యాత్మనస్తస్య ప్రోక్త పశుపతేహే ప్రియా షణ్ముఖో భగవాన్ దేవః బుధైః పుత్ర ఉదాహృతః. ఈ శ్లోకము లింగ పురాణంలో చెప్పబడింది అనమాట. అయితే స్వాహాదేవికి 16 నామాలైతే ఉంటాయి, మొత్తం 16 అన్నమాట. ఒకటి స్వాహ వహ్నిప్రియ వన్నిజాయ సంతోషకారిణి క్రియ శక్తి కాలరాత్రి పరిపాకకరి ధ్రువ గతి దాహిక దహనక్షయ సంసారసార రూప దేవపోషణకారిణి మోద సంసారతారిణి దేవ జీవన రూప. మొత్తం 16 అన్నమాట. ఈ 16 నామాలతో కూడిన పై శ్లోకం ఇందాక మనం విన్నాం కదా. స్వాహాదేవి స్తుతించే వివాహ సిద్ధి, సంతాన సిద్ధులతో పాటు సర్వకామ్య సిద్ధి కూడా చేకూరుతుంది. ఈ స్వాహ విశుద్ధి చక్రదేవత అయిన వజ్రేశ్వరు యొక్క మంత్ర విశేషం అన్నమాట. మనలో 3 రకాలు అగ్నులు ఉంటాయి. అవేంటంటే ఒకటి ఆహ్వానీయము, 2 గార్హపత్యము, 3 దక్షిణాగ్ని. వీటినే త్రేత్రాగ్నులు అంటారు. బ్రహ్మ తేజస్సును పెంపొందింప చేసుకునే స్థితిలోని శుక్ర సంబంధమైన తేజస్సును ఆవహనీయము అంటారు. సత్సంతాన ప్రాప్తికై ఉపయోగించే స్థితిలోని శుక్ర సంబంధమైన తేజస్సును గార్హపత్యము అంటారు. కేవలము కామ పరితృప్తికి, మోహ పరితృప్తికి, ఇంద్రియ భోగాల సత్వానికి ఉపయోగపడే స్థితిలోని శుక్ర తేజస్సును దక్షిణాగ్ని అంటారు. ఈ మూడు స్థితిలోని శుక్రాన్ని పురాణ కథల్లో గాని ఇతిహాస కథల్లో గాని త్రిపదగామి అయిన గంగానదిగా వరుసగా వేదగ్ధంగా మందాకిని భోగవతి అనే పేర్లతో సూచిస్తారనమాట. ఈ మూడు పేర్లతో పిలువబడే గంగానది వరుసగా దేవలోకంలోను, మర్త్యలోకంలోను, పాతాళ లోకంలోను ప్రవహిస్తుంది. మూడు పద్ధతుల ద్వారా అగ్నిని ఉత్పత్తి చేయవచ్చని విజ్ఞాన శాస్త్రం కూడా చెప్తుంది. సూర్యకిరణాలను ఒక కుంభాకార కటకంతో ఒక బిందు వద్దకి కేంద్రీకరిస్తే ఆ బిందు వద్ద అగ్ని పుట్టించవచ్చు. ఈ విధంగా ఉత్పత్తి అయిన అగ్నిని సూర్యాగ్ని అంటారు. విద్యుత్ ద్వారా అగ్నిని ఉత్పత్తి చేయవచ్చు. ఈ విధంగా ఉత్పత్తి అయ్యే అగ్నిని విద్యుదగ్ని అంటారు. రాపిడి లేదా ఘర్షణ ద్వారా అగ్ని పుట్టించవచ్చు. ఈ విధంగా ఉత్పత్తి అయ్యే అగ్ని ఘర్షణాగ్ని అంటారు. ఇంకా ఈ అగ్నికి గూర్చి మరికొన్ని విశేషాలు తెలుసుకోవాలంటే మనము అదేంటి దివ్య జ్ఞాన గంధం అని ఉంటుందన్నమాట. అది చదివితే పూర్తి వివరాలు అయితే మీకు తెలుస్తాయి అనమాట. అలాగే షట్పుత్రికలకు, సప్తమాతృకులకు, వారి భార్యలకు అగ్నికి సంబంధించిన ఎన్నో రహస్య విషయాలు తెలుసుకోవాలంటే అగ్ని పురాణం ఉంది. ఆ అగ్ని పురాణం కూడా విన్నా గానీ మీకు పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి అనమాట. ఏ దేవతకు సమర్పిస్తే అవిస్సునైన హోమగుండంలో మనకు దర్శనమిచ్చే అగ్నిహోత్ర జ్వాలల్లో వేయవలసిందే. ఏ దేవతకు సంబంధించిన అవిస్సును ఆ దేవతకు అగ్నిహోత్రుడే అందజేస్తాడనమాట. అంటే అగ్ని ఆధ్యాత్మిక వ్యవహారాలకు సంబంధించిన తపాలా భద్రత అన్నమాట. సృష్టిలో ఏమీ లేనట్టుగా కనబడే ఆకాశం నుండి అన్ని ఉన్నట్లుగా కనబడే భూమి వైపుకు జరుగుతుంది. అంటే ఆ అదృశ్య లోకాల నుండి దృశ్య లోకాల వైపుగా జరుగుతుంది. ఈ రెండు లోకాలకు మధ్యలో గేటు కాపలాదారుగా ఉండే వాడే అగ్ని అన్నమాట. ఈ రెండు లోకాల మధ్య జరిగే బట్వాడ కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి అగ్నికి తోడ్పడే సహధర్మచారిణి వేరే పేరే స్వాహ అని అవగాహన చేసుకోవాలన్నమాట. ఈ కారణం వలన సు అంటే మంచి లేదా సరియైన, ఆహా అంటే దారి లేదా మార్గము అనే అర్థంలో స్వాహ పదము ఏర్పడింది. ఈ స్వాహాదేవిని విశుద్ధ చక్రాధిష్టాన దేవత అయిన వజ్రేశ్వరి యొక్క మంత్ర విశేషంగాను, ప్రథమ మాస గర్భస్థ పిండ విశేషంగాను సమన్వయ పరుచుకోవాలి. తర్వాత 536 నామము స్వధ. ఇది 2 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు స్వధాయై నమః అని మనము చెప్పుకోవాలి. స్వధ, స్వ ప్లస్ the, స్వధ శరీర ధారణ ప్రక్రియకు సంబంధించిన స్వాగత వచనం అన్నమాట. జీవుల సృజనాత్మక శత్రువులకు సంబంధించిన వారు దేవతలైతే ఆ జీవుల దేహధారణ ప్రక్రియకు దోహదపడు వారిని పితృదేవతలు అంటారు. ఆ పితృదేవతలకు విడిచి తర్పణాలకు ముందు స్వధ అని చెప్పి తర్పణాలు వదలాలన్నమాట. అంటే ఇది పితృదేవత దాన వాచకం అనమాట. జీవి శరీర ధారణకు ఆ శరీర ఆహారాన్ని స్వీకరించి దేహాభివృద్ధి జరగడానికి దోహదపడే శక్తులను పితృదేవతలు అంటారు. అగ్నిమూర్తి అయిన ఈశ్వరునికి దోహదపడే పరమేశ్వరి అంశరూపమే సధ. దేవిం నా వామే స్వధాం తథా. ఈ స్వధాదేవికి అగ్నికి ఎడమవైపున ఉండేది అనమాట. ఈవిడ కూడా తేజస్వరూపిణియే. మానవులు అర్పించిన పిండదానాదులు ఈ స్వధాదేవి ద్వారా పితృదేవతలు స్వీకరిస్తారు. స్వాహ స్వధ. దేవతరద్దులు వరుసగా అగ్నికి కుడి ఎడమ పార్శ్వాసుల్లో ఉంటారని చెప్పబడింది. అంటే ఈ రెండు సవ్య అపసవ్య పద్ధతుల్లో ఉంటాయని కూడా గుర్తించాలి. అందుకే స్వాహాతో దేవతలకు ఏదైనా అర్పిస్తున్నప్పుడు యజ్ఞోపవీతం సవ్యంలోను అంటే ఎడమ భుజం మీదను, పితృదేవతలు తిల పిండ ప్రదానాలు అర్పిస్తున్నప్పుడు యజ్ఞోపవీతం అపసవ్యంలోను ఉంటే కుడి భుజం మీద ఉండాలన్నమాట. ఈ స్వధాదేవికి మొత్తము 7 నామాలు ఉన్నాయి. అవి ఏంటంటే పితృ ప్రాణతుల్య మొదటిది, రెండోది ద్విజ ప్రీతికర, మూడోది ద్విజ జీవ రూపిణి జీవన రూపిణి, ద్విజ జీవన రూపిణి, నాలుగోది శ్రద్ధాధిష్టాతృదేవి, ఐదోది శ్రాద్ధ ఫలప్రద, ఆరోది బ్రహ్మ మానస కన్య, ఏడోది పితృతుష్టి ప్రద, పితృతుష్టి ప్రద. ఈ స్వధాదేవిని అనాహత చక్రాధిష్టాన దేవత అయిన వామదేవి మంత్ర విశేషంగాను ద్వితీయ మాస గర్భస్థ పిండ విశేషంగాను సమన్వయపరుచుకోవాలన్నమాట. ఈ నామము పితృదేవత దానవాచకం అనమాట. తర్వాతది 537 నామము అమతిహి. ఇది 3 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు అమత్యై నమః అని చెప్పాలి. అమతిహి మతి లేదా బుద్ధి వికసించడానికి ముందు ఉన్న స్థితిని సూచించు ప్రజ్ఞాశక్తిని అమతి అంటారు. అంతేగాని బుద్ధి లేనిది అని అర్థం కాదు. అంటే ఇది మన శబ్దానికి ముందు ఉండే నిశ్శబ్దం లాంటిదన్నమాట. అనగా నిశ్శబ్దంలో శబ్దం ఎలా పుడుతుందో అమతిహి స్థితిలో నుంచి మతిహి అలా పుడుతుందని అర్థం చేసుకోవాలి. భావానికి ముందు ఉండే స్థితి కాబట్టి దీనిని వాక్కులతో నిర్వచించలేం.
ఇది బుద్ధి వికసించడానికి ముందు ఉండే స్థితిని సూచించే నామమే, కానీ బుద్ధిని సూచించే నామము కాదు. పూర్వము నామం మనం ఇందాక విన్నాం కదా స్వధ ను ప్రస్తుత నామం అమతి తో కలపడం మూలంగా సవర్ణ దీర్ఘ సంధి వలన స్వధ ప్లస్ అమతి స్వధామతి అవుతుంది. అప్పుడు ఈ సంధి ఫలితంగా వచ్చే ఈ రెండు నామాల కూర్పును చూడంగానే ఈ నామము మతి అనే నామమేమోననే సందేహము సహజంగానే వస్తుంది. కానీ అది సరైంది కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే మతికి లేదా బుద్ధికి సంబంధించిన మేధ అనే నామము ఈ నామం తర్వాత ఎలాగూ వస్తుంది కదా, అది దాని గురించి. ఈ నామం మణిపూరక చక్రాధిష్టాన దేవత అయిన వయోపస్థ వివర్జిత శక్తి దేవత యొక్క మంత్ర విశేషంగాను తృతీయ మాస గర్భస్థ పిండ విశేషంగాను సమన్వయ పరుచుకోవాలి. ఇది బుద్ధి వికసించడానికి ముందు ఉండే స్థితిని సూచించు నామం అన్నమాట. సృష్టిధామనే కోరిక కలగక పూర్వం ఉన్న స్థితిని అంటే అవ్యక్తాన్ని లేదా మూల ప్రకృతిని సూచించే నామంగా కూడా దీని అర్థము చేసుకోవచ్చును. తర్వాత 538 నామం మేధ. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు మేధాయే నమః అని చెప్పాలి. మేధ అంటే బుద్ధి విశేషము, మతి వల్ల వచ్చిన దాన్ని మేధ అంటారు, లేదా ధారణ శక్తి గల బుద్ధిని మేధ అంటారు. తానే బ్రహ్మ అన్న విషయము గుర్తుండడాన్ని మేధ అంటారు. బ్రహ్మ హమస్మి స్మృతి రేవ మత అంటే ఎన్నో రూపాలతో ఉంటూ ఎన్నో నామాలతో పిలువబడుతూ ఎన్నో జన్మలెత్తిన ఇవన్నీ తాత్కాలికమేనని తాను బ్రహ్మ యొక్క శాశ్వతమైన అంశ అని గుర్తుండే బుద్ధి విశేషాన్ని మేధ అంటారు. ఈ నామము ఒక బుద్ధి విశేషాన్ని సూచిస్తుందన్నమాట. తర్వాత 539 నామము శృతి. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు శృత్యై నమః అని చెప్పాలి. శృతి అంటే చెవులతో, అనగా చెవులతో సంబంధము కలిగినది అర్థం. వినుట ద్వారా తెలియబడి మరి తెలుసుకొనవలసిన అత్యంత మహిమ గల వినియోగం గల విషయ సముదాయాలను శృతులు అంటారు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము ఈ నాలుగిటిని శృతులు అంటారు. పూర్వము కాగితాలు, పెన్నులు, ముద్రలు లేనప్పుడు గురువు నోటితో ఉచ్చరించి ఒకసారి చెప్తే శిష్యుడు జాగ్రత్తగా విని రెండు సార్లు మరలా చెప్పే విధంగా మొత్తం 4 వేదాలు నేర్చుకున్నారు. ఇక్కడ ఎక్కడ అడిగినా చెప్పగలిగే ధారణ వారికి ఉండేది. ఇంత విజ్ఞానం కేవలం వినికిడి వల్ల వచ్చేది అవడం వలన వీటిని శృతులు అంటారు. ఋషులకు ప్రకృతిలో దర్శనమైన విజ్ఞాన విశేషాలంటిని శృతులు అని అంటారు. శృతి అంటే స్థాయి లేదా పౌనః పుణ్యము అనే అర్థం కూడా ఉంది. ఇది సంగీతంలో వచ్చే ఒక పారిభాషిక పదం.
శృతిర్మాత పితాలయ అన్నారు. సంగీతంలో శృతి తల్లితోనూ లయను తండ్రితోనూ పోల్చి చెప్తారు. ఈ విషయంలోనైనా ఏ విషయంలోనైనా ఒకరితో ఇంకొకరితో ఏ విషయంలోనైనా ఇంకొకరితో కలవడాన్ని కూడా శృతి కుదరడం అంటారు. ఇలా ఇద్దరు లేక అంతకన్నా ఎక్కువ మంది మధ్య ఏదైనా ఒక విషయంలో ఏకాభిప్రాయం ఉంటే వారి మధ్య శృతి కుదిరినట్లు కూడా చెప్పవచ్చును. ఇలా శృతి కలగడానికి వారి అలా కలపడానికి వారందరిలో ఉండే అమ్మవారే కారణం కాబట్టి అమ్మవారు శృతి అయిందనమాట. తాను ఉచ్చరిస్తూ అలా తనచే ఉచ్చరింపబడే దాన్ని వింటూ ఉండడం అన్నింటికన్నా ఉత్తమ శృతి అని తెలుసుకోవాలి. అంటే ఇది ఉచ్చరించే వాడికి ఉచ్చరింపబడే వాడికి దానికి మధ్య శృతి కుదరడం అన్నమాట. మూలాధార చక్రాధిష్టాన దేవత యొక్క మంత్ర విశేషాలన్నీ ఆరో మాస గర్భస్థ పిండం యొక్క స్వభావాన్ని కూడా ఈ నామంతో సమన్వయపరచుకోవాలి. తర్వాత నామము 540 నామము స్మృతి. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు స్మృతి అయిన మహా అని చెప్పాలి. స్మృతి అంటే మరలా మరలా గుర్తుకు తెచ్చుకున్న లక్షణం అనమాట. దర్శనం జరిగే క్రొత్త విషయాలు శృతులు అయితే ఈ శృతులోని విషయాలు మళ్ళీ మళ్ళీ గుర్తుకు తెచ్చుకుని తదనుగుణంగా వివరింపబడే విషయాలను స్మృతులు అంటారు. వేదాలే శృతులు. మనువు, పరాశరుడు, గౌతముడు, యజ్ఞవల్కుడు మొదలైన వారు ఆ వేదాలు అనుసరించి ఒక్కొక్కరు కొన్ని కొన్ని విషయాలు వివరించి వ్రాశారు. వీటన్నిని స్మృతులు అంటారు. ఇవన్నీ మానవ జాతికి బాగా అర్థమయ్యే రీతిలో ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. పరమ ప్రామాణికమైన వేదాల్లోని విషయాలకు వీటిలో తెలిపే విషయాలుగా అభేదమే కాబట్టి స్మృతులు కూడా శృతులకు ఉన్న ప్రాధాన్యము గౌరవము ఉన్నదనమాట. సుదక్షిణాదేవి తన భర్త అయిన దిలీప మహారాజును అడుగుల్లో అడుగు వేసుకుంటూ అనుసరించే విధానాన్ని ఉపమానం చెప్పడానికి శృతేరి వార్ధం స్మృతి రన్వగచ్చత్. స్మృతులు శృతులను ఎలా అనుసరిస్తాయో సుదక్షిణ దిలీపుని అలా అనుసరించిందని తన కావ్య రఘువంశంలో కాళిదాసు అంటాడనమాట. అంటే స్మృతులు స్వతంత్రమైనవి కావు, శృతులను అనుసరించే ఉంటాయి అని కూడా దీనిని బట్టి మనము గ్రహించుకోవాలి. తర్వాత మనము 541 నామం నుంచి అయితే మనము విందాము. అయితే శృతులు ప్రాధాన్యంగా తీసుకునే వారిని శృతులని ప్రాధాన్యంగా తీసుకునే వారిని స్మార్తులని కూడా అంటారు. ఆ ఆజ్ఞా చక్రాధిష్టాన దేవత అయిన సిద్ధమాత యొక్క మంత్ర విశేషాన్ని ఆరో మాస గర్భస్థ పిండ స్వరూపాన్ని ఈ నామంతో సమన్వయ పరుచుకోవచ్చు అనమాట. మనం ఈ విధంగా 540 నామాల వరకు అయితే విని ఉన్నాం కదా. తర్వాత 541 నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.